భోజనంబు వింతైన వంటకంబు.
Hi friends.
అన్నా, నేను మళ్ళొచ్చిన.
హాయ్ అండి. ఒక నది ఒడ్డుకొచ్చా. సో ఇక్కడ చూస్తే ఇక్కడ కూర్చోడానికి రూమ్ లేదు, ఏం లేదు, ఫెసిలిటీ లేదు. బట్ నేను మాత్రం చాలా సఫిషియెంట్గా కూర్చున్నా. ఒకసారి చూడండి, మ్యాట్రిస్ కొత్త మోడల్ మార్కెట్లోకి వచ్చింది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మీరు ఎక్కడికైనా సరదాగా ఒక టెంపుల్కి వెళ్తారు, అక్కడ కూర్చోడానికి రూమ్ ఫెసిలిటీ ఉండదు, ఏముండదు. సో దేవుని దగ్గర పనుకోవాలి, దేవుని దగ్గర ప్రశాంతంగా నిద్ర చేయాలి అనుకుని చాలా మంది వస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ బెడ్ అయితే చాలా ఉపయోగపడుద్ది. సో ఏడన్నా సరదాగా పిక్నిక్ వెళ్ళారు ఫ్యామిలీతో, కింద కూర్చోవాలంటే గలీజ్గా ఉంటుంది. సో ఈ పరుపు వేసుకోండి, హ్యాపీగా సుఖంగా కూర్చొని బాగా ఎంజాయ్ చేసుకుంటూ గానా భజన ఆడుకోవచ్చు, బాగా ఉపయోగపడుద్ది. ఒకసారి చూడండి, మొత్తం ఫోమ్తో తయారై ఉంటుంది, ఈపీ ఫోమ్ మొత్తం. దిండు ఇది సురేంద్ర మొబైల్స్ వాళ్ళు ఫ్రీగా ఇస్తాం. మా షాప్లో ఈ పరుపు కొన్నందుకు ఈ దిండు ఫ్రీగా ఇస్తాం. ఒకసారి చూడండి, సరదాగా వచ్చాను, హ్యాపీగా ఇక్కడే పనుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే మా నెంబర్ పైన డి ప్లే అవుతుంది చూడు, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, క్యూఆర్ కోడ్ పంపిస్తాం. మీరు పే చేసిన తర్వాత మీకు డెలివరీ చేస్తాం. కేవలం ఎంతో తెలుసా? One four double nine only, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలతో మాకు సంబంధం లేదు, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరే పే చేసుకోవాలా. Please support Surendra Mobiles and Electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. మా వద్ద టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు, వాషింగ్ మిషన్లు మొత్తం లభిస్తాయి. Thank you.